నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు social activist and political analyst Krishna Kumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మన న్యాయ వ్యవస్థ ఉండేటటువంటి అంటే తీర్పులు వచ్చేటటువంటి విధానాన్ని ఒకసారి చూస్తే చాలా లేట్ గా ప్రాసెస్ అనేది చాలా లేట్ గా ఉంటుంది అనేది జగమెరిగిన సత్యమే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే శిక్ష మాత్రం పడి తీరుతుంది, అందులో సందేహం లేదు. లేట్ ఉండటం వలన నిర్వీర్యం అయిపోతుంది. దాని సాంద్రత ఏదైతే ఉందో కేసుకి సంబంధించి డెఫినెట్ గా నిర్వీర్యం అయిపోతుంది, జనాలు కూడా మర్చిపోతారు. కొన్ని కొన్ని ఇష్యూస్ ఈ కేసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన శిక్షలు ఎప్పుడు ఎవరికి ఎలా అమలయ్యాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే బిజీ యుగంలో బిజీ బిజీ ఎవడి జీవితాల్లో వాడు బిజీ. అయితే 2013లో బాలిక చేసి చంపేసి కాలువలో పడేశాడు ఒకడు. వాడికి ఈ రోజు 2025 నిన్న ఉరిశిక్ష పడడం జరిగింది. వాడికి సుమారు 12 ఏళ్ళు గడిచిపోయాయి మేడం. 12 ఏళ్ల తర్వాత శిక్ష పడింది. శిక్ష అయితే పడింది. మరి దీన్ని ఎలా చూస్తారు? ఇటువంటి కేసెస్ ఏముందిలే బయటకు బెయిల్ మీద బయటకు వస్తామని చలరైపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా డెఫినెట్ గా ఇది ఒక గుణపాఠం అవ్వాలి. మీరు ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు నల్గొండలో జరిగింది. అతను కిరాణా షాప్లో పనిచేస్తూ ఉంటాడు. తల్లిదండ్రి పనికి వెళ్ళారు, పాప ఒంటరిగా ఇంట్లో ఉంది. రోజు గమనించినట్టున్నాడు. ఇంట్లోకి వచ్చి ఆ పాపని అత్యాచారం చేసి ఆ పాపని చున్నీ మెడకి చుట్టి చంపేసి కాలువలో పడేశాడు.
బాగా
కాలువలో పడేసేసి తర్వాత ఈ తల్లిదండ్రులు పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కంప్లైంట్ చేస్తే, పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెతగ్గా వెతగ్గా 4 రోజులకి ఈ పాప శవం దొరికింది. సరే, ఇంక వాళ్ళు విచారించగా విచారించగా ఇతనే అని చెప్పి సాక్ష్యాధారాలు కూడా సంపాదించారు, కోర్టుకి సబ్మిట్ చేశారు. అప్పట్లో మరి పోక్సో కేసు అవన్నీ అని పెట్టారు.
లేవు కదా,
అప్పుడే వచ్చింది పోక్సో, అప్పుడే వచ్చింది.
12 years back ఉందా మేడం?
2012లో వచ్చింది పోక్సో. అయితే పెట్టారు. ఒకవేళ పెట్టకపోయినా ఏం అప్పుడు చట్టం లేకపోయినా కానీ ఆ శిక్ష గనక పడకపోతే గనక అప్డేట్ చేయొచ్చు, అప్డేట్ చేయొచ్చు, పెట్టచ్చు, ఈ ఈ ఈ సెక్షన్ చేర్చొచ్చు.
అప్డేట్ చేయొచ్చా? ఓ, శిక్ష పెట్టచ్చు, అదే కేసు పెట్టచ్చు. యా యా యా
అయితే అతన్ని ఐపీసీ ప్రకారము, పోక్సో యాక్ట్ ప్రకారము అతనికి 2 రకాల శిక్షలు వేశారు. 2 ఉరి శిక్షలు పడ్డాయి అతనికి.
రెండు ఉరి శిక్షలు ఏమిటి దాని అర్థం?
2 ఉరి శిక్షలు పడ్డాయి.
రెండు ఉరి శిక్షలు అంటే
అంటే మైనర్ బాలికని అత్యాచారం చేయడము పోక్సో, చంపటం IPC, Indian penal code. Indian penal code కింద అది హత్యా నేరం, పోక్సో కింద అత్యాచార నేరం.
అవును.
ఈ 2 నేరాలు అన్నమాట. అందుకని 2 నేరాలకి ఉరిశిక్ష వేశారు.
రెండు ఉరి శిక్షలు అంటే ఎట్లా ఉంటది పనిష్మెంట్?
అంటే 2 ఉరిశిక్ష రెండు వెయ్యరు, చాలా చాలా కష్టం.
ఏం లేదు, క్షమాభిక్ష రావటానికి అసలు ఆస్కారం ఉండదు.
ఆ పైన అప్పీల్కి వెళ్ళినా కూడా, పైన కోర్టుకి వెళ్ళినా కానీ అప్పీల్ రావటం కూడా అంత ఈజీ కాదు.
ఎగ్జాక్ట్లీ. రైట్ రైట్
అందుకని చెప్పి జడ్జి కూడా ఏంటంటే చాలా పకడ్బందీగా వేసింది. పైగా ఇతని మీద ఇంకొకటి ఏంటి అంటే ఇతను నేరం చేయడమే కాకుండా సాక్ష్యాధారాలను రూపుమాపినందుకు కూడా ఇతనికి శిక్ష ఉంది.
శిక్ష
పైగా ఈ ఉరి కూడా ఎలా చెప్పారు అంటే ఊపిరిపోయేంత వరకు ఉరి తీయాలి అని చెప్పి పెట్టారు.
ఏమిటి డిఫరెన్సెస్ ఉంటాయి మేడం?
అంటే ప్రతిసారి ఉరి శిక్ష వేసినప్పుడు అదే చెప్తారు, ఊపిరిపోయేంత వరకు అని.
అదేగా ఉరిశిక్ష అంటే
అయితే ఒకవేళ ఏమైనా ఉరి సరిగా వెయ్యరేదేమో అనే ఒక డౌట్ కూడా లేకోకుండా, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణం పోవాల్సిందే అనే ఒక, అంటే ఆ ఇంటెన్సిటీని చెప్తుంది, తీవ్రతని చెప్పటం కోసం అలా చెప్పారు.
తీవ్రతని చెప్పటం. Okay, got it got it.
పైగా అతనికి ఈ ఉరిశిక్ష అమలయ్యేలోపు అతను జైలుకి వెళ్ళాలి. ఈ జైలుకి వెళ్ళేటప్పుడు ఒకవేళ అతను ఆ జైలు శిక్షను కనుక అనుభవించకపోతే డబ్బులు కట్టాలి అని చెప్పి ఇచ్చారు. కానీ ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటి అంటే 12 ఏళ్ల తర్వాత దక్కిన న్యాయాన్ని న్యాయం అందామా అనేది ఒక ప్రశ్న. ఎందుకు 12 ఏళ్ళు పట్టింది అనేది ఇంకొక ప్రశ్న.
అనేది ఇంకో ప్రశ్న. ఈ అమలు చేయడానికి మళ్ళీ టైం పడుతుందా? ఇది నా ప్రశ్న మేడం.
అమలు చేయడానికి ఇంకా టైం పడుతుంది.
టైం పడుతుందా?
అందుకని ఈ పర్టికులర్ కేసుల్లో మనం చూడవలసింది ఏంటంటే పోక్సో అట్రాక్ట్ అయిన దగ్గర, హత్యా నేరాల దగ్గర లేట్ అయిందా ఏమైంది అనే దాన్ని మనం ఏమీ చేయలేము, కోర్టులో పేరుకుపోతున్న కేసులను బట్టి. పోక్సో యాక్ట్ కేసులు వరకు అయినా సరే ఫాస్ట్ ట్రాక్లో ఎందుకు మీరు విచారణ చెయ్యట్లేదు? విచారణ చేస్తే త్వరగా శిక్ష పడితే, ఇప్పుడు ఇతను 12 ఏళ్ళు ఒక సంవత్సరం ఏమన్నా బెయిల్ రాక జైల్లో ఉండుంటాడు, కానీ 11 సంవత్సరాలు ఫ్రీ బార్డ్ లాగా ఉన్నాడు, పెళ్లి చేసుకుని ఉంటాడు, పిల్లల్ని కనేసి ఉంటాడు.
మిగతా అంతా ఫ్రీగానే
ఇప్పుడు ఇంకొకరి జీవితాలు కూడా నాశనం చేసే పని లేకోకుండా వీళ్ళకి వెంటనే ఇప్పుడు ఒక 25 సంవత్సరాల అబ్బాయి అత్యాచారం చేశాడు అనుకోండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపే అతను ఉరిశిక్షో లేకపోతే యావజ్జీవ ఖైదో పడింది అనుకోండి, అతనికి పడితే అతను యావజ్జీవం అంటే 14 ఏళ్ళు లైఫ్లో ఒక రైట్ ఏజ్లో అతను జైలుకి వెళ్ళాడు అనుకోండి, ఆ జీవితం అంటే ఇది చూస్తే
శిక్ష అయిపోయింది జీవితం. ఎగ్జాక్ట్లీ,
వేరే వాడికి శిక్షలు ఎలా ఉంటాయి అనేది తెలియాలి.
భయం ఉంటుంది. ఎగ్జాక్ట్
అసలు వీడు నల్గొండ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే వీడు రేప్ చేసినా హత్య చేసినా వీడు బాగానే రోడ్ల మీద తిరుగుతున్నాడు అంటే ఇంకొకటికి భయం ఎలా వస్తుంది అసలు?
ఎగ్జాక్ట్లీ.
పైగా మనం ఒక అవగాహన కలిగిద్దాము అంటే కూడా ఏమైనా అవగాహన కలిగిస్తాము? అబ్బో మా దేశంలో రేపు 12 ఏళ్ళు పట్టుద్దులే,
Correct ma'am.
అంటే ఏం అవగాహన వస్తుంది? అందుకోసమే 2 సంవత్సరాలు మ్యాక్సిమం, అసలు వీలైతే సంవత్సరం, లేదంటే 2 సంవత్సరాల లోపు ఈ కేసులకి శిక్షలు ఖరారు చేయాల్సిందే. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు పైకోర్టుకి వెళ్తే కూడా ఆ పైకోర్టులో కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో 6 నెలల్లో తేల్చేస్తే మనం మాట్లాడుకోవటానికి ఉంటుంది. ఇదిగో ఈ పని ఈ సంవత్సరంలో ఈ పని జరిగితే ఈ సంవత్సరంలో శిక్ష పడింది, 2 ఏళ్ల కాలంలో 2.5 ఏళ్ల కాలంలో శిక్ష పడింది. ఇంకా అప్పటి నుంచి వాడి ఎంగేజ్ మొత్తం జైల్లో కూర్చుంటే కానీ ఇది ఒక గుణపాఠం లాగా ఉండాలి, హెచ్చరికలాగా ఉండాలి సమాజానికి అనేది నా ఉద్దేశం.
Definite, definitely.
ఈ 12 ఏళ్ళు ఇలా సాగటము అనేది జీడిపాకం లాగా, దీనివల్ల ఏమీ ఉపయోగం ఉండదు.
Yeah
ఆ చేసిన వాడికి ఉండదు, ఆ తల్లిదండ్రులకి ఉండదు.
yeah
పైగా ఇంకోటి ఏం చెప్పారు అంటే తల్లిదండ్రులకి ప్రభుత్వము నష్టపరిహారం కూడా ఇచ్చింది, ఈ నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పారు. అయితే దీంట్లో కూడా ఒక చిన్న సవరణ ఏముండాలని కోరుకుంటున్నానంటే, మరి ఇతను ఎంతవరకు ఆస్తిపరుడో నాకైతే తెలియదు, కానీ కొద్ది గొప్ప ఆస్తి గనక ఉంటే గనక ప్రభుత్వం ఇవ్వటం కాకుండా వాళ్ళ ఆస్తిలో నుంచి తీసి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి.
yeah correct
ఇలాంటి చేస్తే ఆ కుటుంబంలో వాళ్ళు కూడా మన పిల్లలు ఎలా ఉన్నారు, మన పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ నడవడిక ఎలా ఉంది అనేది ఎంతో కొంత గమనించుకుంటారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
correct. ఖచ్చితంగా
అసలు వాళ్ళ ఆస్తిని జప్తి చేయాలి అసలు.
కరెక్ట్. Right madam.
అదిను ఈ కేసు తేలే వరకు కూడా ఆ ఆస్తిని అనుభవించడానికి లేకుండా చేస్తే, ఏ డబ్బు చూసుకుని అయితే వాళ్ళు ఇలాంటి ఘనకార్యాలు చేస్తున్నారో ఆ డబ్బే లేకపోతే అప్పుడు తెలిసి వస్తుంది వాళ్ళకి.
రైట్.
ఇట్లాంటి మనము మారుతున్న కాలాన్ని బట్టి మనం మార్చుకోకపోతే జరిగే దారుణాలు జరిగిపోతానే ఉంటాయి.
మార్పులు రావాలి. యా,
ఇప్పుడు జనాభా పెరుగుతున్నట్లుగా దారుణాలు కూడా పెరిగిపోతున్నాయి.
పెరిగిపోతుంది. ఇట్లాంటి కేసే మళ్ళీ ఇప్పుడు ఇది ఇంకా ఇంకా అన్యాయం ఏంటంటే రాఖీ కట్టింది చెల్లి, చెల్లిని చేసి చంపేశాడు అన్న, చేసి చంపేసి పడేశాడు.
సొంతన్నా
ఏంటి మేడం అసలు ఇది
ఇది ఒక వికృతం అండి నిజంగా. ఇలాగా జరగకూడదు, జరగదు అని చెప్పటానికి లేదు, ఎందుకంటే జరిగింది కాబట్టి.
జరిగింది?
కానీ మనం ఇప్పుడు కోరుకునేది ఏంటంటే ఇలాంటివి జరగకూడదు,
ఇట్లాంటి మీరు చెప్పినటువంటి సవరణలు డెఫినెట్ గా రావాల్సిన అవసరం ఉంది.
అవసరం ఉంది.
ఫాస్ట్ ట్రాక్ లోకి డెఫినెట్ గా ఈ కేసెస్ వస్తే భయం అనేది ఖచ్చితంగా రావాలి. మనం వింటూ ఉంటాం ఇరాక్, ఇరాన్ కంట్రీస్ లో బహిరంగంగా శిక్షిస్తారు, చాలా భయంగా ఉంటుంది, వాళ్ళు నేరాలు అంత ఈ రేషియోలో జరగవని అంటారు. నేరాలు ఈ రేషియోలో జరుగుతాయి మేడం,
అలా ఏం కాదండి, జరుగుతూనే ఉంటాయి. అసలు నిజంగా అంత భయమే ఉంటే అసలు జరగకూడదుగా, ఆగిపోవాలిగా.
అసలు జరగకూడదు కదా.
ఇవన్నీ ఏంటంటే మనం మాట్లాడుకో ఒకటండి, భయంతో ఆగుతాయి అని నేను అనుకోను, అవగాహనతోనే ఆగుతాయి.
ఇప్పుడు
అంటే ఓన్లీ శిక్ష అని కాదు, మీరు చెప్పారు కదా ఇప్పుడు ఏదైతే వాళ్ళకి ఒకవేళ ఆస్తులు ఉంటే అవి లాక్ చేయటం కానీ, ఇవి కూడా డెఫినెట్ గా ఇంకో రకమైన భయం కదా.
అవును, అవునవును అవును, వర్కౌట్ అవుతుంది.
అవి వర్కౌట్ అవుతాయి మేడం, డెఫినెట్ గా.
ఆ విధమైన భయం అయితే వర్కౌట్ అవుతుంది.
Exactly exactly.
అలాంటి మార్పులు వస్తేనే వీటిని మనం అంటే అన్ని వైపుల నుంచి చేయాలి.
Yeah
ఇప్పుడు అత్యాచారం చేసావా, కోర్టుకు తీసుకెళ్ళామా, విచారణ జరిగిందా, శిక్ష వేసామా, ఇలా ఒక మెకానికల్ వేలో ఏదో ట్రైన్ వచ్చింది వెళ్ళింది అన్నట్లుగా కాకుండా
yeah
ప్రతిదాని అంటే ఇప్పుడు మారుతున్న పరిస్థితుల ప్రకారం నేరాల శైలి కూడా మారింది ఇప్పుడు.
yeah.
దాని ప్రకారం సవరణలో ఉండాలి, అలాగే శిక్షలు ఉండాలి.
సవరణలు ఉండాలి. యా
పైగా సమాజంలో ప్రతి క్షణము అవగాహన కలిగించే దిశగా సమాజంలో ఉండాలి.
యా.
ఇప్పుడు ఎందుకు పెట్టరండి నాకు అర్థం కాదు. రోడ్ల పక్కన హోర్డింగ్లు ఎందుకు పెట్టరు? ఒక అమ్మాయిని నువ్వు 30 సెకండ్లు చూస్తే కూడా శిక్ష అనే ఒక హోర్డింగ్ ఉంది అనుకోండి, చూడడానికి సాహసిస్తారా చెప్పండి? విరివిగా పెడితే. అలాగే అమ్మాయిని వెంబడించకూడదు. 354 ABCD గురించి మీరు సినిమా హాళ్ళలో ఎందుకు స్క్రీనింగ్ చేయరు? పెద్ద పెద్ద హోర్డింగ్లు ఎందుకు పెట్టరు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆడవాళ్ళ హక్కుల పట్ల కానీ, ఆడవాళ్ళని రక్షించాలి అని గనక ఈ ప్రభుత్వాలకు ఉంటే గనక, అంటే ఆడవాళ్ళ రక్షణ మా బాధ్యత అని గనక వాళ్ళు ఫీల్ అయితే గనక ఏదైనా చేయగలుగుతారు.
Correct madam.
ఇప్పుడు సినిమా వాళ్ళు బోలెడు ట్యాక్స్లు వస్తున్నాయి సినిమా వాళ్ళ దగ్గర నుంచి. అసలు మీరే ఎందుకు ఉచితంగా, ప్రభుత్వమే
చెయ్యాలి అనుకోవడం.
ఎందుకు స్క్రీనింగ్ చేయకూడదు? ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదా, సినిమా వచ్చే ముందు అడ్వర్టైజ్మెంట్ వస్తాయి, సినిమా మధ్యలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఎందుకు వెయ్యరు మీరు ఇట్లాంటివి? పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ దగ్గర అడ్వర్టైజ్
ప్రతిదీ బిజినెస్సే. ఇప్పుడు యాడ్ వచ్చిందంటే బోల్డ్ అన్ని లక్షల్లో కోట్లల్లో బిజినెస్ జరుగుతుంది. అదెందుకు పోగొట్టుకోవాలన్న ఆలోచన తప్ప రక్షణ మార్గ దిశగా ఏమైనా ప్రణాళికలు ఉన్నాయంటే శూన్యం.
అంతే. అసలు నిర్భయ ఫండ్ ఉందమ్మా బోలుడు, నిర్భయ ఫండ్ను వాడి అవగాహనకి వాడట్లేదు. అసలు నిర్భయ ఫండ్ ఏమవుతుందో తెలియదు, దేనికి వాడుతున్నారో తెలియదు. మన దేశంలో బాగా అలవాటైపోయింది ఒకదాన్ని ఇంకొక దానికి వాడటం. ఏం మాట్లాడుకున్నా మళ్ళీ కథ మొదలకే అన్నట్లు.
కరెక్ట్.
వీటికి పరిష్కారం కావాలి అంటే చిన్నప్పటి నుంచే జెండర్ సెన్సిటైజేషన్ చేయడము, జెండర్ గ్యాప్ ఉంటే దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయటం, జెండర్ సెన్సిటివిటీని, జెండర్ ఈక్వాలిటీని సాధిస్తే ఇట్లాంటి సమస్యలు తగ్గుతాయి.
తగ్గుముఖం.